హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను తాటి రొట్టె వేస్తున్నానండి. అయితే తీసుకొచ్చారండి తాటికాయ. ఇదిగోండి, మనకి వర్షాకాలం అంటే ఈ సీజన్లో దొరుకుతాయి కదండి ఇవి. ఇదిగోండి చేస్తున్నారండి మా ఆయన. మొత్తం దీనికున్న దీనికున్న పైన పీచు ఉంటుంది కదండి, అది తీసేసి వీటిని చక్కగా చేసుకొని పేసం తీసుకోవాలండి. ఓకేనండి, తాటి పీసు తాటికాయలు అయితే ఇలా చేసారండి క్లీన్గా చక్కగా. ఇప్పుడు దీన్ని గుజ్జు కింద తీసుకోవాలండి. దానికోసం మనం ఉల్లిపాయలది ఉల్లిపాయలు చెక్కుంటాం కదండి, ఇది ఉపయోగిస్తున్నారు. దీంతో అయితే కొంచెం త్వరగా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని దీంతో చేస్తున్నారండి ఆయన. మనకి దీంతో తీసుకుంటాం వల్ల పీచు అంతా పైన ఉండిపోద్ది, కింద మనకి మంచిగా మెత్తగా వస్తుందండి అది. అదిగోండి ఫ్రెండ్స్ అండి, ఇదిగోండి తీసేసారు పేసం అయితేనండి ఇలా వచ్చింది. దీంట్లో లాస్ట్లో ఏమన్నా పీచు లాంటిది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ ఇలాంటి పీచు లాంటిది ఏమన్నా ఉంటే తీసేసుకోండి, సరిపోతుంది. ఓకే అండి, మనం ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి. అంటే ఒక మనకి చిన్న గిన్నెతోటి రెండు బాక్సులు అవుతుందండి. దీనికి సరిపడా మనం నూకనే అది కలుపుకోవాలి. అయితే యాక్చువల్లీ మనకి ఇది మా మమ్మీ వేస్తారండి, నాకైతే రాదు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. తాటి పేసంలో అయితే మా అమ్మగారు కలిపేశారండి. దీంట్లోనే ఒక రెండు స్పూన్లు పంచదారని, ఒక కప్పు బెల్లమును, ఒక రెండు కప్పులు రవ్వ, బియ్యం రవ్వ వేసి కలిపేశారండి. మంచిగా కలిపేసి పక్కన పెట్టారు. ఓకే అండి, అయిపోయిందండి, కలిపేశారండి మొత్తం కూడా. మనం ఒక బెల్లం కూడా బాగా కలిపేశారు, బెల్లమును రవ్వని.
ఫోన్ చేసి అడిగాను, మరి కొంచెం ఓపిక ఉందా అన్నాను. తీసురా అన్నాడు.
ఇలా అయితే సరిపోతుందంటండి.
ఆడు పాపం ఎదరెట్టుకున్నాడు, జాగ్రత్త పెట్టుకుని ఒలిమించాడు.
మా అమ్మగారు పొయ్యి మీద వేస్తున్నారండి. పొయ్యి మీద వేస్తేనే బాగుంటుందంట, అందుకని దీని మీద మూకుడు పెట్టి దీంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసారండి. ఆయిల్ వేడైంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలుపుకున్న దీన్ని మొత్తం ఈ పిండిని దీంట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు మా అమ్మగారు మొత్తం పిండి అంతా దీంట్లో వేసేసారు కదండి. ఇప్పుడు ఆకు వేస్తున్నారండి. ఎయ్ మా అమ్మగారు అప్పుడు పాతకాలం పద్ధతిలో చేస్తున్నారండి. మా చిన్నప్పుడు ఇలాగే చేసేవారు. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అరగంట పడుతుందమ్మా, ఒక గంట పడుతుంది అంటండి ఇలాగ పొయ్యి మీద.
గంట పడుతుంది.
ఇప్పుడు దీని మీద వేడి నొప్పులు వేస్తున్నారండి. ఇప్పుడు మా చిన్నప్పుడు చేశారండి మా అమ్మగారు ఇలాగా. మళ్ళీ ఇదండి ఫస్ట్ టైం ఇలా చేస్తున్నారు. అంటే ఇంకా తిప్పక్కర్ లేకుండా ఈ వేడి నొప్పుల మీద మనకి పైన మగ్గిపోతుంది, కిందేమో కింద మగ్గిపోతుంది, పైనేమో మనకి వేడి నొప్పులు వేస్తున్నారు కదండి, పైన మగ్గిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే చేసేవారు, ఇప్పుడు కూడా మా మమ్మీయే చేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ అయిపోయిందండి తాటిరొట్టె అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చిందండి, చాలా బాగా ఉడికిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.